లా ఆఫ్ అట్రాక్షన్లో కేవలం విజువలైజేషన్ సరిపోతుందా? ప్లానింగ్ మరియు యాక్షన్ అక్కర్లేదా? రైట్. ఇక్కడ ఒక విషయాన్ని చూడండి సార్. ఏదైనా సరే ఈ సృష్టిలో, ఈ విశ్వం గురించి మాట్లాడుతున్నాం, ఈ సృష్టి గురించి మాట్లాడుతున్నాం. ఈ సృష్టిలో ఏదైనా ఒక సృష్టింపబడాలి అంటే ఒక ఫిమేల్, ఒక మేలు రెండు ఎనర్జీస్ కలవాలి. మేల్ ఫిమేల్ ఎనర్జీస్ రెండు కలిస్తేనే అక్కడ సృష్టి అనేది కలుగుతుంది. అయితే ఇక్కడ మనకి మన శివతత్వంలో లేక అర్ధనారీశ్వర తత్వంలో చెప్పేటప్పుడు భావం లాస్యం అని చెప్తారు. భావం అంటే ఏంటి? లోపల నీకు ఉన్నటువంటి భావం. లాస్యం అంటే ఏంటి? నీ ఫిజికల్ మూమెంట్, నీ శారీరకంగా నీ నీ శరీరంతో కలిగే మూమెంట్. ఈ భావం లాస్యం రెండు కలిస్తేనే అక్కడ ఒక ఎక్స్ప్రెషన్ అనేది వస్తుంది, ఒక క్రియేషన్ అనేది జరుగుతుంది. అంటే ఒక స్మైల్ క్రియేట్ చేయాలంటే, ఒక స్మైల్ క్రియేట్ అవ్వాలి అంటే, అవతల వాడికి ఆహ్లాదాన్ని కలిగించే ఒక స్మైల్ క్రియేట్ అవ్వాలంటే నీ మజిల్స్ ఇలా నవ్వటానికి ఈ ఈ మజిల్స్ ఏవైతే ఉంటాయో, ఈ మజిల్స్ ఎంత ఇంపార్టెంటో నీ లోపల హార్ట్లో ఫీలింగ్ కూడా అంత ఇంపార్టెంట్. ఈ హార్ట్లో వచ్చే ఫీలింగ్ ఏదైతే ఉందో అది ఫెమినైన్ అంటే స్త్రీతత్వం. ఈ మజిల్స్ ఏవైతే జరుగుతున్నాయో, మజిల్స్ ఏవైతే కదులుతున్నాయో ఇది పురుషతత్వం. అంటే ఈ స్త్రీ పురుష తత్వాలు రెండు కలిస్తే కానీ ఇక్కడ స్మైల్ అనే ఒక క్రియేషన్ అనేది జరగట్లేదు. అట్లాగే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లోపల అండి visualization, affirmation, three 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 six nine, triple five ఎలాంటి ఇలాంటి ఏవేవైతే మీకు టెక్నిక్స్ రకరకాల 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 టెక్నిక్స్ చెప్పబడుతున్నాయో ఇవన్నీ కూడా ఫెమినైన్ ఫెమినైన్ స్త్రీతత్వానికి చెందినవి. ఈ స్త్రీతత్వం ఎప్పుడైతే సృష్టించాలనుకుంటుందో ఆ స్త్రీతత్వానికి పురుషతత్వం అనేది కావాలి. పురుషతత్వం అనేది కలిస్తేనే ఈ స్త్రీతత్వం ఒక సృష్టిని కలిగించగలుగుతుంది. సో మీరు కోరుకున్న ఆ కోరిక సృష్టించబడాలి, మేనిఫెస్ట్ కాబడాలి అంటే ఈ విజువలైజేషన్, అఫర్మేషన్ లాంటి స్త్రీతత్వంతో పాటు మీ యాక్షన్ అనే, అంటే ఫిజికల్ యాక్షన్ అనే ఒక పురుషతత్వం కూడా దానికి తోడవ్వాలి. అలా స్త్రీ అంటే స్త్రీతత్వంతో విజువలైజేషను, పురుషతత్వంతో యాక్షన్, ఈ రెండు కలిస్తేనే అక్కడ ఒక క్రియేషన్. ఆ క్రియేషన్ ఏ ఒక్కటి లేకపోయినా క్రియేషన్ అనేది జరగదు. So I think this answers your question. Thank you very much Prithvi garu.